ఓకే, ఓపెన్ చేయి, నేనే చేయాలా?
మీరే చేయాలి.
ఓకే. ఓ కేడి ఇంకో 1000 ఉంటుందా?
పూరి జగన్నాథ్ అన్న మీకోసం.
ఇంకో 1000 ఉంటుందంటే చూద్దాం. ఓ 5.
వెబ్సైట్ అడ్మిన్ పేజ్ అని యాక్చువల్లీ ఇది. మనం ఇక్కడ రిమూవ్ పాస్వర్డ్ చేస్తే వెబ్సైట్ లైవ్ వెళ్ళిపోతుంది. పక్క ట్యాబ్లో ఆల్రెడీ వెబ్సైట్ ఓపెన్ చేసి పెట్టాను, అది రిఫ్రెష్ చేస్తే మనకి వెబ్సైట్ వచ్చేస్తుంది అనమాట.
అవునా?
అక్కడ రిమూవ్ పాస్వర్డ్ టైప్ క్లిక్ చేయండి.
ఇదా? నా ల్యాప్టాప్ కొంచెం
అది టచ్ సెన్సిటివ్ ఉంది.
ఓకే,
పక్క ట్యాబ్ ఓపెన్ చేసి అది రిఫ్రెష్ చేయాలి మనం.
అది చేస్తే అయిపోయినట్టేనా?
పక్క ట్యాబ్లోకి వెళ్ళాలి.
సరే, ఇప్పుడు నేను చేసే ముందు ఒకసారి అందరూ కూడా ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, ఓ ఈశ్వర, మమ్మల్ని ఆదరించు తండ్రి,
ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, ఓ ఈశ్వర, మమ్మల్ని ఆదరించు తండ్రి.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓ జగద్గురు, మమ్మల్ని ముందుండి నడిపించు తండ్రి, సదా మీ ఆజ్ఞ కోసం ఎదురు చూసే భక్తులం.
ఓ జగద్గురు, మమ్మల్ని ముందుండి నడిపించు తండ్రి, సదా మీ ఆజ్ఞ కోసం ఎదురు చూసే భక్తులం.
చూపించు.
పక్క ట్యాబ్
ఇదా?
ఒకసారి ట్యాప్ చేయండి.
ఓపెన్.
అది పక్కన రిఫ్రెష్ చేయండి.
ఇదా?
ఇక్కడ
ఇదా? ఓకే. ఓకే. జై శ్రీరామ్. ఓకే,
ఇది క్లోజ్ చేసేసాను. ఇది మన వెబ్సైట్ అన్నమాట.
ఇటు చూపించాము ఒకసారి. గుడ్, మన వెబ్సైట్ లాంచ్ అయింది. సూపర్, ఎక్సలెంట్. ఫస్ట్ ఫస్ట్ రామచంద్రమూర్తి ఉన్నాడు.
మీరు ముందుగా గూగుల్ కానీ క్రోమ్ కానీ వెళ్ళి antfashion.in అని టైప్ చేస్తే ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అద్భుతంగా ఒక బ్రాండ్, మన తెలంగాణ కుర్రోళ్ళు, మన తెలుగు జాతి ఆణిముత్యాలు ఈ బ్రాండ్ని క్రియేట్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైన క్వాలిటీతో ఈ యొక్క టీషర్ట్స్ అనేది రూపొందించడం జరిగింది. అనేక డిజైన్స్ ఇందులో ఉన్నాయి. ఎందుకంటే మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసుకుందాం. ఇందులో పూజా కార్యక్రమాలకి, భజన కార్యక్రమాలకి ఎవరైనా వెళ్ళినా కూడా వాళ్ళకి సంబంధించిన కూడా ఒక ప్రత్యేకమైన ధరలకి ఒక అద్భుతమైనటువంటి ముద్రలతో ఈ టీషర్ట్ని ఫ్యాషన్కి అనుకూలంగా ఉన్నాయి. చాలామంది యూత్ అట్రాక్ట్ అయ్యే విధంగా, ముఖ్యంగా స్టూడెంట్కి ఈ చాలా సింపుల్గా చాలా స్మూత్గా ఉండేటువంటి అద్భుతమైన క్వాలిటీతో వీళ్ళు టీషర్ట్లు బ్రాండ్ క్రియేట్ చేశారు. ఈ యాంట్ టీషర్ట్ని మనం ఆదరిద్దాం. ఈ వెబ్సైట్ని ఒకసారి సందర్శిద్దాం.
గుడ్, గ్రేట్, చాలా సంతోషం. మీ అందరికీ కూడా కంగ్రాట్స్. ఓకేనా? మీ జీవితంలో చాలా పై స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓపెన్ చేయి, నేనే చేయాలా?
మీరు ఓపెన్ చేస్తారు.
ఓకే, గుడ్. ఓ కేడి,
పూరి జగన్నాథ్ అన్న మీకోసం
మీకోసం
ఇది నిజంగా నాకు సర్ప్రైజ్. ఇది సర్ప్రైజ్ నిజంగా. పూరి జగన్నాథ స్వామి అదే బొట్టు పెట్టుకున్న KDR. చాలా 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 సంతోషం తమ్ముడు, ఇదైతే నాకు బాగా నచ్చింది.
ఇది మనోహర డిజైన్ సెలెక్ట్ చేసాను.
అవునా? ఈరోజు మనం నిజంగా చెప్పాలంటే స్వచ్ఛమైన భారతీయ దేశవాళీ మన ఇండియన్ ప్రోడక్ట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. నిజంగానే ఇది ఎంత గర్వకారణం అంటే, మొన్నటి వరకు మన హిందువులు ఉద్యోగం చేయాలి, బాగా చదువుకోవాలి, ర్యాంక్ సంపాదించాలి, ఇతర దేశాలకు వెళ్ళాలి అని ఒక ఐడియాలజీతో ఉండేవారు యువత అంతా కూడా. ఈ రోజు నుంచి ఆ ఆలోచన అనేది కొంచెం మారాలి అనేది నా ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే వీళ్ళు ఒక కొత్త నాంది వేశారు ఈరోజు.
And fashion.
Ant fashion, ఓకేనా? యాంట్ ఫ్యాషన్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఒక అద్భుతమైన క్వాలిటీ చూడండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది నిజంగానే. ఇలాంటి ఒక క్వాలిటీ బ్రాండెడ్ టీషర్ట్ని ఒక బ్రాండ్ని క్రియేట్ చేసి సేల్ చేయాలని, ఇక చెప్పాలంటే వేరొక దేశాలకి కంపెనీలకి ధీటుగా వెదగాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మన ఇండియన్ కంపెనీకి సపోర్ట్ చేయండి, ఇలాంటి యువతకి, మన యువతకి సపోర్ట్ చేయండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు, ఇండియా అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా భారతీయ ప్రేమికులకి అలాగే దేశభక్తులందరికీ కూడా నేను ఈ సమక్షంలో మంచి రోజున ఈ కార్తీక మాస సందర్భంలో మీ అందరికీ పిలుపునిస్తున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. వెబ్సైట్ లాంగ్గా ఉండి, అలాగే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము, అలాగే దీంట్లో రాస్తాము కూడా. మీరు వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసి జాయిన్ అవ్వి మీ యొక్క సపోర్ట్ని మాకు అందిస్తారని, దాంతోపాటు ఇలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి కృషికి మీ అందరి తోడ్పాటు లభిస్తే ఇలాంటి వాళ్ళు చాలామంది యువత ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఒక యువతకి మనం భరోసాని కల్పించాలన్నా కూడా ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులకి మనం సపోర్ట్ చేద్దాం. అందరికీ కూడా జై శ్రీరామ్, హరే కృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
KDR ట్రస్ట్ ఒక చిన్న డొనేషన్,
చిన్న డొనేషన్
అవునా?
చీమంత సాయం.
ఈ సాయం కొండంత ఎదగాలని కోరుకుంటున్నాను.
ఓ ఇది నిజంగా చూడండి, అంత ఆనందకర విషయం అంటే ఇది. ధర్మం కోసం పనిచేసే వాళ్ళకి కానీ, ధర్మం కోసం పనిచేసే సంస్థలకు కానీ ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటారు చెప్పండి. అలాంటిది వీళ్ళు టీషర్ట్ బ్రాండ్ని క్రియేట్ చేయడమే కాకుండా హిందుత్వానికి సపోర్ట్గా నిలిచేటువంటి ఇలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి యువతని మనందరం సపోర్ట్ చేయాలి. వీళ్ళు 2, 3, 4, 4,000 రూపాయలు ఇచ్చారు. చాలా చాలా అద్భుతమైన విషయం. ఇంకో 1000 ఉంటుందా? ఇంకో 1000 ఉంటుందండి, చూద్దాం. ఓ 5,000. ఈ 5,000తో పంచభూతాల యొక్క అనుగ్రహం, సపోర్టు వీళ్ళకి ఉంటూ మరింత అభివృద్ధి చెందాలని మన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన వాళ్ళకి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, ఆ లింక్ కూడా ఇవ్వబడుతుంది. దయచేసి వెబ్సైట్ని సందర్శించండి, ఆర్డర్ చేయండి. మన యువతని, మన తమ్ముళ్ళని సపోర్ట్ చేయండి, ఆదరించండి. స్వస్తి.